హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో శనగలతో చేసుకునే ఐదు రకాల హెల్దీ రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మామూలుగా ఈ శనగల్ని మనం పండగ సీజన్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ శనగలతో రోజువారీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అని స్నాక్స్ రెసిపీస్తో ఐదు రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి ఆ రెసిపీస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న ఒక కప్పు శనగలను తీసుకొని వాటర్ ఏమీ వేయకుండా పల్స్ మోడ్లో బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అవుతే సరిపోతుందండి. మనకి ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది. దీంట్లోకి సన్నగా తరిగిన పిరికెడు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పిరికెడు కొత్తిమీర, సన్నగా తరిగిన రెండు రెమ్మల కరివేపాకు, దాంట్లోకి సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకొని ఒకసారి బాగా కలపండి. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు, శనగలలో ఉన్న వాటరే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక దీన్ని ఇలా చిన్న చిన్న పకోడీలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేశాక బాండీలో ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ పకోడీలు అనేటిని వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో లోపలి వరకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకైతే శనగలతో అయితే పకోడీ రెడీ అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు శనగపిండితో కాకుండా ఇలా శనగలతో ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రెండో రెసిపీ వచ్చేసి ఒక కుక్కర్ తీసుకొని నానబెట్టిన ఒక కప్పు శనగలను తీసుకొని వాటిని మురిగేంత వరకు వాటర్ వేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసి విజిల్ పెట్టుకొని లో ఫ్లేమ్లో మూడు విజిల్లు వేయించుకోండి. అంతవరకు ప్యాన్లో ఒక పావు నూనె వేసి ఉడికించిన శనగల్ని వాటర్తో సహా వేసుకొని దాంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసి వాటరు మసాలాలు అనేవి శనగలకు బాగా పట్టేలా దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. వాటర్ ఇనికిపోయి మసాలాలు అనేవి శనగలకు బాగా పట్టాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ఆ శనగలను మొత్తం తీసేసుకోండి. ఇలా తీసేసిన వాటిలోకి సన్నగా తరుక్కున్న ఒక కప్పు ఆనియన్, సన్నగా తరిగిన హాఫ్ కప్పు టమాటో, సన్నగా తరిగిన ఒక కప్పు కుకుంబర్, ఒక కప్పు దానిమ్మ గింజలు, సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర, వేయించి పొట్టు తీసిన హాఫ్ కప్పు పల్లీలు, సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, ఒక చెక్క నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకుంటే మనకు చనా చాట్ అయితే రెడీ అయిపోతుందండి. మామూలుగా శనగల్ని ఉడకబెట్టి తాలింపు వేసేదానికన్నా ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ పిల్లలు ఈవినింగ్ టైంలో చాలా బాగా ఇష్టపడతారు.
థర్డ్ వచ్చేసి మనం శనగల్ని ఒక బౌల్లో వేసేసుకొని ఇలా ఒక క్లాత్తో కవర్ చేస్తే చక్కగా మొలకలు వస్తాయండి. ఇలా స్ప్రౌట్స్లా మొలకలు వచ్చిన వాటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని దాంట్లో ఒక ఇంచు వరకు అల్లం ముక్క వేసుకోండి. దాంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలను వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఏదైతే దోశ బ్యాటర్కి రెడీ చేస్తామో ఆ కన్సిస్టెన్సీలో మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దాంట్లోకి సన్నగా తరిగిన ఒక కప్పు ఆనియన్, సన్నగా గ్రేట్ చేసుకున్న ఒక కప్పు క్యారెట్, సన్నగా తరిగిన పావు కప్పు క్యాప్సికమ్, సన్నగా తరిగిన పావు కప్పు కొత్తిమీర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని పావు కప్పు వాటర్ కూడా వేసుకొని దోశ బ్యాటర్కి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా బ్యాటర్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు నూనె పోసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా నువ్వులను స్ప్రింకిల్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒక రెండు గంటల వరకు వేసుకొని చిల్కస్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో ఉన్న ఆయిల్ మొత్తం రొటేట్ చేస్తూ కింది వరకు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు చేసుకుని రెండో సైడు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో సైడ్ కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే బ్రేక్ఫాస్ట్లో కానీ లేకపోతే నైట్ డిన్నర్లో కానీ ఎంతో టేస్టీ అయిన వెజ్ చిల్కాస్ అయితే రెడీ అండి. ఫోర్త్ రెసిపీ వచ్చేసి ఒక బౌల్లోకి ఉడికించుకున్న ఒక కప్పు శనగలను తీసుకోండి. దాన్ని ఫోర్క్ హెల్ప్తో ఇలా మ్యాషీగా రెడీ చేసుకోండి. ఇలా మెత్తగా అయిపోయిన దాంట్లోకి మనము సన్నగా తరుక్కున్న ఒక కప్పు వరకు ఆనియను, సన్నగా తరిగిన హాఫ్ కప్పు టమాటో, సన్నగా తరుక్కున్న పావు కప్పు క్యాప్సికమ్, సన్నగా తరిగిన కొత్తిమీర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, ఒక టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్, మీకు నచ్చితే మైనస్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల పెరుగునైతే వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటే మనకు స్టఫింగ్ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. ఇలా స్టఫింగ్ అనేది బాగా రెడీ అయిపోయాక పక్కన పెట్టుకొని రెండు బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకోండి. వీటి మీద మీరు గ్రీన్ చట్నీ కానీ లేకపోతే ఇలా టమాటా సాస్ కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దానికి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దాని మీద రెండు కీరా ముక్కలు, కొద్దిగా సాల్ట్ కొద్దిగా మిరియాల పౌడర్ స్ప్రింకిల్ చేసుకొని ఆ బ్రెడ్ని దీని మీద పెట్టుకొని ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి కొద్దిగా బటర్ తీసుకొని ఈవెన్గా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ బ్రెడ్స్ని ప్యాన్ మీద పెట్టుకొని రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు సైడ్లు క్రిస్పీగా రెడీ అయితే సరిపోతుంది. అంతేనండి, ఎంతో tasty tasty veg sandwich ready అండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్కి చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్ రెసిపీ అండి, ఈజీ రెసిపీ వచ్చేసి బౌల్లోకి ఒక కప్పు శనగలు, ఏ కప్తో శనగలు తీసామో దానికి పావు కప్పు మినపప్పు, పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. మీకు కావాలంటే మొత్తం కూడా మినపప్పు తీసుకోవచ్చు. ఒకసారి బాగా వాష్ చేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసుకొని నాలుగైదు గంటలు బాగా నాననివ్వాలి. చూడండి, నాలుగైదు గంటలు బాగా నానిపోయాయి కదా. ఇలా నానిపోయిన వాటిని మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ దోశ బ్యాటర్ ఏ విధంగా రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకొని మనం ఒక నైట్ మొత్తం ఫర్మెంట్ చేసుకోవాలి. ఇలా మనం ఇన్స్టెంట్గా చేసే వాటికన్నా ఫర్మెంట్ చేసుకున్న ఫుడ్ తినడం హెల్త్కి చాలా మంచిదండి. చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిపోయిందో, పిండి అనేది బాగా పొంగింది కదా. దీంట్లోకి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం కన్సిస్టెన్సీ రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్ తీసుకొని ప్యాన్ మీద మనం ఒక రెండు గరిటెల దోశ పిండి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మామూలుగా ఇలా తిన్న దోశ బాగుంటుందండి, కానీ నేను కొద్దిగా సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన బీట్రూటు, ఆనియన్ వేసుకొని రెండు సైడ్లు బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని కాల్చుకుంటే యమ్మీ యమ్మీ చనా దోశ రెడీ అండి. ఈ ఐదు రెసిపీస్ మీకు నచ్చాయని నేను అనుకుంటున్నానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.